Hello friends, welcome to my channel. ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్ రైతులకు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త రానే వచ్చింది. ఏపీ రైతులకు అన్నదాత సుఖీభవ కింద విడుదల చేసే రెండో విడతకు సంబంధించి డేట్ విడుదలైందండి. ఇంతవరకు ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ ఇది ఊహించని శుభవార్త అని చెప్పాలి. పీఎం కిసాన్ కూడా విడుదల తేదీ వచ్చేసింది కాబట్టి మనకు ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే, పీఎం కిసాన్ కేంద్రం నుంచి వచ్చిన వెంటనే మేము విడుదల చేయాల్సిన కోటాలో ఐదు వేల రూపాయలు వెంటనే కంప్యూటర్ బటన్ నొక్కుతామని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా. వాటికి అనుగుణంగానే ఇప్పుడు పీఎం కిసాన్ డేట్ ప్రకటించడంతో అన్నదాత సుఖీభవ సెకండ్ ఇన్స్టాల్మెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రైతులకు గుడ్ న్యూస్ అందిందండి. అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు నవంబర్ నెలలో విడుదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం పథకం పైన పీఎం కిసాన్ యోజనలో రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కలిపి విడుదల చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. పీఎం కిసాన్ డబ్బులు విడుదల చేసినప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా రైతుల బ్యాంకు ఖాతాలో జమ చేస్తారని ఏపీ ప్రభుత్వం ఇప్పటికే వెల్లడించింది. అయితే అయితే పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత నిధులను కేంద్ర ప్రభుత్వం నవంబర్ పంతొమ్మిదిన విడుదల చేయనున్నట్లు అఫీషియల్ ప్రకటన వచ్చింది. ఈ నేపథ్యంలో అన్నదాత సుఖీభవ రెండో విడత కూడా నవంబర్ పంతొమ్మిదిన విడుదలయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఏపీ రైతులకు ముఖ్య గమనిక, అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులను ఈ నెలలోనే విడుదలయ్యే అవకాశం ఉంది. ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హులైన రైతులకు సంవత్సరానికి ఇరవై వేలు ఆర్థిక సహాయం అందిస్తామన్న సంగతి తెలిసిందే. అయితే అన్నదాత సుఖీభవ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ యోజనతో కలిపి ఏపీ ప్రభుత్వం అమలు చేస్తోంది. అందులో భాగంగా రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల ప్రారంభంలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కింద రైతుల బ్యాంక్ ఖాతాలోకి ఏడు వేలు విడుదలైంది. ఇప్పుడు పీఎం కిసాన్ ఇరవయో విడత కింద రెండు వేల రూపాయలతో పాటుగా అన్నదాత సుఖీభవ కింద రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసే వాటా ఐదు వేలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు నలభై ఏడు లక్షల మందికి పైగా రైతుల బ్యాంకు ఖాతాలోకి ఈ సొమ్ము విడుదల చేయబోతున్నట్టు చెప్పారండి. నవంబర్ పంతొమ్మిదిన డేట్ ఫైనల్ అయింది. మరోవైపు కేంద్ర ప్రభుత్వం కూడా నవంబర్ పంతొమ్మిది తేదీన ఈ యొక్క పీఎం కిసాన్ యోజన ఇరవై ఒకటో విడత విడుదల చేయనున్నారని కూడా చెప్పారు. దీంతో ప్రధాని నరేంద్ర మోడీ నవంబర్ పంతొమ్మిది తేదీన పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత నిధులను విడుదల చేస్తున్నారని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కూడా ఈ విషయాన్ని ప్రకటనలో వెల్లడించారు. పీఎం కిసాన్ యోజన కింద దేశంలో పదకొండు కోట్ల మంది రైతులకు పైగా రెండు వేల చొప్పున బ్యాంక్ ఖాతాలో జమ చేయనున్నారు. ఈ నేపథ్యంలో అన్నదాత సుఖీభవ నిధులు కూడా నవంబర్ పంతొమ్మిదిన రైతుల ఖాతాలోకి జమ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ వస్తున్నటువంటి అప్డేట్. అయితే మొత్తానికి మన ముఖ్యమంత్రి గారు కేంద్రం విడుదల చేసేటువంటి రెండు వేల రూపాయలతో కలిపి వేస్తామన్నారు. మీరు కూడా ఈ యొక్క అన్నదాత కింద అప్లై చేసుకుని ఉంటే మాత్రం సిద్ధంగా ఉండండి. నవంబర్ పంతొమ్మిదిన మధ్యాహ్నం పడబోతున్నాయి.